అందరికీ నమస్తే అండి. పండగ పూట వీడియోలు ఎందుకులే చేయడం అని చెప్పేసి అని అనుకున్నా, కానీ మా సినిమా అదే మా దువ్వాడ సీను అసలు ఊరుకునేలాగా ఏం కనబడట్లా. ఇవాళ ఒక వీడియో రిలీజ్ చేసాడండి. నిన్న అనుకుంటా ఒక వీడియో రిలీజ్ చేసాడు. ఏమని మాట్లాడతాడంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్ల రాష్ట్రంలో ఎవరు పండగ చేసుకోలేకపోతున్నారో, ఎవరి దగ్గర కూడా చిల్లి గవ్వలేదు, కొంతమంది అయితే పాపం పిల్లలకి కనీసం తిండి కూడా పెట్టే పరిస్థితుల్లో లేరు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడండి. అసలు మరి వీళ్ళని ఏ సిప్పించే కొట్టాలో నాకైతే అర్థం కావట్లే. ఏమంటే ఎవడైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడు అని చెప్పేసి అని రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తి అయినా సరే, ఏ కుటుంబం అయినా సరే పండగ జరుపుకోవడం మానేస్తున్నారా? మరి ఎలా లేచి పిచ్చే కొట్టాలండి? ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఈరోజు రాజకీయాలకు చెందిన వ్యక్తిగా ఒక విషయం కూడా ప్రజలందరికీ చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
ఎక్కడో నేను ప్రజల్లో ఒక లోటు గమనించాను.
అబ్బా,
ఏ గ్రామంలో చూసినా, ఏ మార్కెట్లో చూసినా గడిచిన రోజుల్లో ప్రజల్లో ఉన్నటువంటి సంతృప్తి, ఒక నమ్మకం ఈ రోజు ముఖాల్లో నాకు కనిపించాలి. ఎందుకంటే దీనికి కారణం జగనన్న లేని లోటు.
చెప్పు చెప్పు తెగిపోయేలా కొడతారు రే, బాగా గుర్తుపెట్టుకో సినిమాయా, అర్థమైందా?
జగనన్న
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడు, రాష్ట్ర ప్రజల చేతిలో డబ్బులు లేవు, అడుక్కు తింటున్నారు, ముష్టి ఎత్తుకుంటున్నారు, గుడిమెట్లు లేరు కూర్చున్నారని మాట్లాడితే సిప్పు తెగుద్ది. అందరూ బాగానే ఉన్నారు, బ్రహ్మాండంగా పండగ జరుపుకుంటున్నారు. ఒక పక్క వీళ్ళ నాయకులు జగన్ లేడు, జగన్ లేడు, జగన్ లేడు, జగన్ ఏం పోలా, ముఖ్యమంత్రిగా లేడు అంతే, అంతేనా? జగన్ లేక ఏకంగా ఎవడు తిండి తినట్లేదు, ఎవడో ముద్ద వండుకోవట్లేదు, ఎవడో పండగ జరుపుకోవట్లేదు. ఇది కనీసం పిల్లలకి తిండి పెట్టడానికి కూడా వాడి దగ్గర డబ్బులు లేకపోతే నాకు తెలిసి ఆడు ఎవడైనా సరే బతుకు ఉండడం వేస్ట్. కట్టుకున్న పిల్లలకి కనీసం పిల్లలకి కూడా తిండి పెట్టలేని పరిస్థితుల్లో వాడు ఉంటే వాడు ఎవడైనా సరే ఆడు బతుకుండడం వేస్ట్. నన్ను అడిగితే కనుక శుద్ధ దండగ పచ్చి పోరంబోకి ఎదవకుండా లెక్క నా దృష్టిలో అయితే. ఏమంటే పండగ జరుపుకోవడం మానేస్తున్నారా, ఏళ్ళు లేడని చెప్పేసి అని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడని చెప్పేసి అని వాళ్ళ దగ్గర డబ్బులు లేవంట. కనీసం జగన్మోహన్ రెడ్డి ఉంటే పిల్లలకి తిండి పెట్టడానికైనా సరే డబ్బులు ఇద్దును, ఇప్పుడు ఆనాదులు కూడా లేడని చెప్పేసి అని మాట్లాడుతున్నారు అని ప్రజలు వచ్చి ఇలా చెప్పారట. వీళ్ళు వచ్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవి ఈ పరిస్థితుల్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దేవుడు, అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఓ పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఓ రెండు లక్షల కోట్లు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచి మిగిలిన తినేద్దుడు అని చెప్పేసి అని మాట్లాడుతారు. మరి నేను వేసి పిచ్చి కొట్టాలి అసలు. ఇంకా మాట్లాడు.
ఉంటే అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆఖరికి ఆటో రిక్షా వాళ్ళ వరకు కూడా
నీకు ఇంకొక మాదిరి పథకాలతో పాటు నీకు ఇంకొక మాదిరి. ఎదవలంతే. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, సంక్షేమ పథకాలు ఒకటే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరగాలి. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరిగితేనే రాష్ట్ర అభివృద్ధి అంటారు, రాష్ట్ర ప్రజలు బాగుపడతారు తప్పితే ఓన్లీ నిన్ను అప్పులు తెచ్చి పనిచేస్తానంటే ఇలాగే ఉంటుంది, అడుగుతున్నట్టే ఉంటుంది వ్యవహారం అంతా కూడా. ప్రజలకి ఉపాధి కల్పించే విధంగా ఆ విధంగా అడుగులు వేయాలి తప్పితే వాళ్ళని సోమరిపోతులను చేసేసి మీకు ఉపాధి కల్పించం, మీరు పని చేయ అవసరం లేదు, ఏదో ఒక పథకం పేరుతో సంవత్సరానికి ఇంత మీకు ముష్టాడేస్తాం, మీరు మా కాళ్ళ కింద బతికేయండి అంటే ప్రభుత్వం అండదండలు లేకపోతే పండగ కాదు కదా, కనీసం మీ పిల్లలకి మీరు తిండి కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లోకి మేము తీసుకెళ్తామని చెప్పేసి ఎవడో చెప్పడం. మీరు చెప్పే విధానం అలాగే ఉంది. ఏమంటే ఉపాధి కల్పించే బాధ్యత ప్రభుత్వాలది కాదా? పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది కాదా? దాని గురించి మాట్లాడట్లా. ఆడాడు బొగ్గాడు వచ్చేసి పిల్లలు కూడా పిల్లలకి తిండి కూడా పెట్టాలంటున్నాడు అంటాడు. అడుగుండి వేసిన అడిగితే కనుక ఎందులోనూ దూకు సెత్తే కాదా, భూమికి భారం కాదు మీరంతా కూడా. ఎవరులారు అలాగని.
ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ప్రభుత్వ పథకాన్ని అందించి వాళ్ళ అకౌంట్ లో కొంత డబ్బులు ఉండేటట్లు చేసి ఇలాంటి పండుగలు ఏవైనా సందర్భాలు వస్తే హాయిగా బజారుకు వెళ్ళి ఆ పిల్లలకి కుటుంబ కుటుంబం అంతా కలిసి బట్టలు కొనుక్కోవటానికి, సంక్రాంతిని సంతోషంగా చేసుకోవటానికి ఒక ఆసరాగా జగనన్న కనిపించాడు. ఇప్పుడు లేదు, గడిచిన ఐదేళ్ల తర్వాత చాలా మంది నా దగ్గరకు వచ్చి పండగ కూడా చేసుకోవట్లేదు సార్, డబ్బులు లేవు సార్, పిల్లలకు బట్టలు కూడా కొనుక్కోలేదు సార్, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్ అని చెప్తుంటే
ఆడెవడో నీలాంటి పోరంబోకేతమై ఉంటాడు. పిల్లలకి బట్టలు కొనడానికి కూడా డబ్బులు లేవు, కనీసం వాళ్ళకి తిండి పెట్టడానికి కూడా డబ్బులు లేవు అన్నవాడు ఎవడైతే ఉన్నాడో నీలాగే పోరంబోకు ఎదవై ఉంటే తప్పితే నీ దగ్గరకు వచ్చి సిగ్గు వదిలేసి ఆత్మాభిమానం వదిలేసి చివరికి నా పిల్లలకి తిండి కూడా ఇట్టుకోలేకపోతున్నాను అనే మాట నీ దగ్గరకు వచ్చి అన్నాడంటే అది నీకంటే పెద్ద పోరంబోకు ఎదవై ఉంటాడు. ఏమంటే ఎవడన్నా అంటాడు అలాగా? మనం ఎవరి దగ్గర నీళ్ళు అడుగుతాం అలాగా? మనిషి జన్మెత్తినోడు ఎవడైనా సరే కనీసం నా అంటే నా గురించి వదిలేసి కనీసం నా పిల్లలకి నేను తిండి ఎట్లా పోతున్నాను, బట్టలు కొనలేకపోతున్నాను అని చెప్పేసి ఎవడైనా అడుగుతాడే? నీ మీ కార్యకర్తలో నీళ్ళంటాడు ఎదవలైతే తప్పితే అడగరు అలాగలా.
నాకు తోచిన సహాయం కొంతమందికి నేను చేయగలిగినా అందరికీ చేసే శక్తి నాది కాదు కదా. మరి జగనన్న అనే వ్యక్తి ఉంటే అందరి గుండెల్లో కూడా ప్రతి ఒక్కరికి ఆనందాన్ని ఇవ్వటానికి, ప్రతి ఒక్కరికి ఈ భోగి మంటలు లాంటి వెలుగులు ప్రతి జీవితంలో ప్రసాదించాడే. ఈ రోజు జగనన్న లేని లోటు ప్రతి ఒక్క పేదవాళ్ళలో కూడా నేను చూశాను. ప్రతి ఒక్క మార్కెట్ లో కూడా సంతోషంగా లేరు ప్రజలు.
అబ్బా,
ఈ పరిస్థితులు తప్పకుండా మారతాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళీ ప్రతి పేదవాడి గుండెల్లో కూడా సంతోషాన్ని నింపుతాడు. ఆ రోజులు వస్తాయని ఈ భోగి మంటల సాక్షిగా ఈ సంక్రాంతి శుభ సందర్భంలో ఉన్నంత వరకు సంతోషంగా అందరూ ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ రానున్న రోజులు చాలా మంచి రోజులు వస్తాయని.
అవన్నీ కాదు కానీ ముందు నువ్వు కోరుకోవాల్సింది ఏంటంటే అర్జెంటుగా మీ ఆవిడ చేత నువ్వు విడాకులు తీసుకొని, అంటే మీకు విడాకులు త్వరగా మంజూరు అవ్వాలని ఎవరైతే నువ్వు సహజీవనం చేస్తున్నావో మాధురి మా చిన్నత్త, ఆవిడతో పెళ్లి జరగాలని చెప్పేసి అని కోరుకో. పట్టుమని ఎవడన్నా పుసుకుని ఒక మాట అనేస్తాడు, నీ ఇంట్లో ఉన్న ఆవిడ నువ్వు పెళ్లి చేసుకున్న ఆవిడ నువ్వు ఉంచుకున్నదా అన్నాడు అనుకో ఎవడన్నా కానీ, మన సమాధానం చెప్పలేం దానికి. నీ బతుక్కే నీకు దిక్కు లేదు, అవునా? నీ బతుకే ఒక పెంట అయ్యా, అదొక దరిద్రం అయ్యే, నీకు ఒక దిక్కు మొక్కు లేదు, నువ్వు వచ్చి ఎదురుటికి పాఠాలు చెప్పడం, అవునా? నువ్వేమి రాష్ట్ర ప్రజల బాగోగుల గురించి కానీ రాష్ట్రం గురించి కానీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ముందు నీది నువ్వు కడుక్కుంటే చాలు, నీకే బోల్డు తలనొప్పులు, అవునా? ఒక పక్క అందరూ పది మంది కూడా ముఖం మీద తుప్పుకు నువ్వు చేసినా సరే, పైగా భోగి అని చెప్పేసి అని సంక్రాంతి అని చెప్పేసి అని నువ్వు ఒక వీడియో రిలీజ్ చేసేసి అదొక దరిద్రం మళ్ళీని. ఇందాక ఒక వీడియో చూసా, మాధురి వెనకాల వంట చేస్తుంది, ఈ పనుడు టీవీకి మీడియాకి ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఏమో దయ నీకు మాధురి, పెళ్లి చేసుకున్నావా అంటే కాదు, పెళ్లి చేసుకుంటా సహజీవనం చేస్తే లోకం ఏమంటారో అందరికీ తెలిసిందే. భోగి అని చెప్పేసి అని సంక్రాంతి అని చెప్పేసి అని నువ్వు ఒక వీడియో రిలీజ్ చేసేసి అదొక దరిద్రం మళ్ళీని. ఇందాక ఒక వీడియో చూసా, మాధురి వెనకాల వంట చేస్తుంది, ఈ పనుడు టీవీకి మీడియాకి ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఏమో దయ నీకు మాధురి, పెళ్లి చేసుకున్నావా అంటే కాదు, పెళ్లి చేసుకుంటా సహజీవనం చేస్తే లోకం ఏమంటారో అందరికీ తెలిసిందే.